ప్రశ్నలు వేస్తున్నారు రావట్లే దాని మీదే దాని దాదు కారణం ఏంటంటే వాళ్ళు ప్రశ్నలు వేయడం వల్ల మరొక ఇద్దరు మెంబర్స్ మాట్లాడే అవకాశం పోతుంది అది సమంజసం కాదు ప్రజాస్వామ్యంలో కానీ ప్రశ్నలు అడగడానికి సభలో ఉండటం లేదు మీరు చూస్తూనే ఉన్నారు ప్రశ్నలు వస్తున్నాయి వాళ్ళు సభలోకి రావట్లేదు ఈ కారణంగా సభలో ఎవరో ఒకరి ద్వారా మరో ప్రశ్నలు అడిగే అవకాశం కోల్పోతున్నారు ఇది చాలా దురదృష్టకరం సభకు ఎన్నికైన గౌరవ సభ్యులు సగౌరవంగా సభకు రావాలి ప్రజలు ఎన్నుకున్నారు మిమ్మల్ని సభలోకి వెళ్ళి మా సమస్య మాట్లాడమని సభకు రావాలి ఎవరికి కనిపించకుండా వచ్చి సభ్యులు కూడా సంతకాలు చేసి వెళ్ళిపోతున్నారని దొంగలలాగా వచ్చి మీరు గౌరవ సభ్యులే ప్రజలు ఎన్నుకున్నారు మీరు ఎమ్మెల్యే దొంగలాగా వచ్చి సంతకాలు పెట్టాల్సిన అవసరం ఇచ్చింది కర్మ ఒకసారి ఎమ్మెల్యేగా గౌరవప్రదం అనే ఇంట్లో ఉండి హాజరు పట్టికలో సంతకం చేసి సభకు ఆ మొహం చాటేయడం వారికి గౌరవాన్ని తగ్గించిందే తప్ప పెంచడానికి పెంచదని చెప్పి నా తాలూకా అభిప్రాయం వీరిలో ముఖ్యంగా నా దృష్టికి వచ్చింది వై బాలనాగరెడ్డి గారు తాటిపట్టి చంద్రశేఖర్ గారు లింగం గారు మత్స్యలింగం గారు విరూపాక్ష గారు మత్స్యరాజ విశ్వేశ్వరరాజు గారు ఆకేపాటి అమర్నాథ్ అమర్నాథ్ రెడ్డి గారు రెడ్డి గారు దాసరి సుధ గారు మనం చూసాం మనం గవర్నర్ ప్రసంగం ముగిసిన తర్వాత అంటే ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీన తేదీ తర్వాత వేరు వేరు తేదీల్లో ఇట్నే శ్రీ సంతకాలు పెట్టేట్టు నా దృష్టికి వచ్చింది అంత దొంగచాటును వచ్చి ఒక దొంగల మాదిరిగా సంతకాలు పెట్టవలసిన అవసరం లేదు కానీ వారు ఎవరు కూడా నాకు సభలో కనిపించలేదు సంతకాలు ఉన్నాయి కానీ సభలో కనిపించారండి మీకు ఎవరికన్నా నాకైతే కనిపించలేదు ఇది ఎంతవరకు వాళ్ళకు సమంజసో వారే నిర్ణయించుకోవాలి మనం ఎన్నుకున్న ప్రజలు మనం ఆదర్శగా నిలవాలి తప్ప ప్రజలకు మీకు ఓట్లేసిన ప్రజలకి తలవంపులు తెచ్చేలా ప్రవర్తన అని చెప్పి నా అభిప్రాయం ఈ సభ ముందు పెట్టాలని చెప్పి నేను ఈ రెండు విషయాలు మీకు తెలియజేస్తానండి